Hi friends, welcome back to my channel. ఈరోజు బీరకాయ నెత్తలు ఇగురు తయారు చేసే విధానం చూపిస్తాను. ముందుగా ఒక చిన్న పొడుపు కథ. ఉదయం నాలుగు కాళ్ళతో నడిచేది, మధ్యాహ్నం మూడు కాళ్ళతో నడిచేది, సాయంత్రం రెండు కాళ్ళతో నడిచేది ఏమిటది? మీలో చాలామందికి తెలిసే ఉంటుంది ఈ ఆన్సరు. ఒకసారి బాగా ఆలోచించి నాకు కామెంట్ పెట్టండి ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్? తెలుసుంటే మీరు నాకు కామెంట్ పెట్టండి ఫ్రెండ్స్. ఈలోగా రెసిపీ చూద్దాం ఫ్రెండ్స్. కావాల్సిన పదార్థాలు: బీరకాయ ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు, నెత్తళ్ళు. శుభ్రంగా వాష్ చేసుకుని కడిగి పెట్టుకున్న నెత్తళ్ళు. ముందుగా పెనం పెట్టి కొంచెం ఆయిల్ వేసుకుని మరిగిన తర్వాత కొంచెం పసుపు వేసి నెత్తలు వేసుకోవాలి. నెత్తలు వేసుకుని వేయించుకోవాలి. ఇలా వేగుంటాయి. ఓ ప్లేట్లో తీసుకుని పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఉల్లిపాయ, పచ్చిమిర్చి ముక్కలు వేసుకుని వేయించుకోవాలి. ఇలాగ ఎర్రగా వచ్చే వరకు వేయించుకోవాలి. ఈ రెసిపీ అందరికీ తెలిసిందే అనుకుంటా. ఎండ్రేలు వేసుకుని చేసుకుంటారు. తర్వాత బీరకాయ ముక్కలు వేసుకుని ఒకసారి మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకుని కొంచెం ఉప్పు వేసుకుని ఒకసారి బాగా కలుపుకుని ఇందులో ఎగ్స్ కూడా వేసుకుంటే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఇలా బాగా మిక్స్ చేసుకుని మూత పెట్టి మగ్గించుకోవాలి. ఇలా మగ్గుంటుంది. అందులోనే ఒకసారి మిక్స్ చేసుకుని అందులోనే కారం, తగినంత కారం వేసుకోవాలి. తర్వాత కొంచెం అల్లం వెల్లుల్లి పేస్టు వేసుకుని ఒకసారి బాగా కలుపుకోవాలి. తర్వాత కొంచెం గరం మసాలా. గరం మసాలా వేయకపోయినా టేస్ట్ బాగుంటుంది. నేను వేసాను కొంచెం. తర్వాత వేయించిన నెత్తలు కూడా వేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలి. చాలా ఈజీ ఫ్రెండ్స్. కొంచెం వాటర్ వేసుకుని ఒకసారి బాగా మిక్స్ చేసుకుని మూత పెట్టి మగ్గించుకోవాలి. ఇది అందరికీ తెలిసే అనుకుంటున్నాను, మా స్టైల్ చూపించాను. ఇలా ఉడుకుంటుంది. ఒకసారి బాగా కలుపుకుని కొంచెం కొత్తిమీర వేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలి. అంతే, రెడీ బీరకాయ నెత్తలు ఇగురు. ఆన్సర్ తెలిసిందా ఫ్రెండ్స్? పొడుపు కథకి సమాధానం మనిషి. మనిషి అంటే ఉదయం పసిపిల్లతనం అంటే నాలుగు కాళ్ళతో చేతులతో కాళ్ళతో పాకడం. మధ్యాహ్నం యుక్త వయసు అంటే రెండు కాళ్ళతో నడవడం. సాయంత్రం వృద్ధాప్యం అంటే మూడు కాళ్ళతో నడవడం. ఓకేనా ఫ్రెండ్స్? Bye friends.